అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. ఓ చిన్న మోటివేషనల్ స్టోరీ భగవద్గీత మహత్యాన్ని గురించి ఎందరెందరో ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. నాదైన వాణిలో, నాదైన వాయిస్లో నేను చెప్తున్నాను. ఒకానొక చిన్న కుటుంబంలో, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎంతో ఆనందంగా ఉండేటటువంటి ఆ కుటుంబంలో ఒకరోజు భర్త భార్యకి ఓ ముత్యాల హారాన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. అది చూసి, ఆ హారాన్ని చూసి తన ముద్దుల కూతురు నాకు కావాలి అని మారం చేసింది, పేచీ పెట్టింది. అయితే సరే నీకు రేపు తీసుకొస్తాను అని బుజ్జగించాడు, సమాధానపరిచాడు, పడుకోబెట్టారు. మరునాడు అన్న ప్రకారంగానే ఓ ముత్యాల సరాన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ పసిపాప, ఆ 5 ఏళ్ల చిన్నది, ఆ ముత్యాల హారాన్ని చూసి మెడలో వేసుకుని ఒకసారి చూసి ఒకసారి తీసి అలా చాలా సంతోషపడేది, చాలా ఆనందపడిపోయేది. రాత్రి పడుకునేటప్పుడు కూడా ఆ దండని చేత్తో పట్టుకునే పడుకునేది. ఎందుకమ్మా రాత్రిపూట పట్టుకోవడం, పక్కన పెట్టుకుని పడుకోవచ్చు కదా అంటే, ఆహా కాదు, నేను దీని చేత్తో పట్టుకునే పడుకుంటాను నాన్న అంది. పోనీ నా చేతికి ఇవ్వకూడదు, నేను మళ్ళీ రేపు పొద్దున్న ఇస్తాను కదా అంటే, ఊహు నేను ఇవ్వను నాన్న అంది. అలా మరి కొంతకాలం పెద్దదయిన తర్వాత చేత్తో పట్టుకున్న ఆ పాప, ఆ 5 ఏళ్ల పాప 10 ఏళ్ల తర్వాత 10 ఏళ్లకి పక్కన పెట్టుకుంటూ పడుకునేది తన యొక్క గదిలో. అప్పుడు కూడా తండ్రి, ఈ ముత్యాలహారం నాకు ఇచ్చేస్తే నీకు ఇంకో మంచి ముత్యాలహారం కొనిస్తాను అన్నాడు. కానీ వద్దు నాన్న, నాకు ఈ ముత్యాలహారం నాకెంతో నచ్చింది అంది. సరే అయితే అని బుజ్జగించాడు. మరో 5 సంవత్సరాలు పోయాక ఆ అమ్మాయి పెద్దదయింది. ఒకానొక రోజున తల్లితో కలిసి దేవాలయానికి వెళ్ళింది. ఆ పరిసర ప్రాంతాల్లోనే ఒక మహనీయులు, విద్వాంసులు, పండితుడు, ఉపన్యాసకులు, ప్రవచకులు, ప్రవచనీకులు భగవద్గీత మహత్యాన్ని గురించి మధురాతి మధురంగా చెప్పడం జరిగింది. అప్రయత్నంగానే ఈమె చెవులు ఆ భగవద్గీత మీదకి మళ్ళీ ఆమె కూడా కాసేపు ఆగి ఆ వాక్కులన్నింటినీ కూడా విని, భగవద్గీత యొక్క అంతా కూడా విని మనసు ప్రశాంతత చేసుకుని చాలా ఆనందంగా అజ్ఞానాన్ని తొలగించుకుని వివేకంతో ఏది మాయో, ఏది జగత్తో, ఏది ఏది శాశ్వతమో అన్నీ తెలుసుకుంది. ఏది అశాశ్వతమో అవన్నింటినీ భగవద్గీతలో ఉంటాయి కాబట్టి ఆ సారాంశం అంతా కూడా గ్రహించుకుని నేను పరిణతి చెందాను అనే ఆనందంతో ఇంటికి వచ్చింది. ఆ రోజు రాత్రి తండ్రి, ఈ ముత్యాల హారాన్ని నాకు ఇచ్చేయి, నీకు మళ్ళీ మంచి ముత్యాల హారం చేస్తాను, చాలా రోజులయ్యింది కదా అని అంది. అప్పుడు ఆ అమ్మాయి ఆ ముత్యాలన్నింటినీ ఇదిగో నాన్న తీసేసుకో అని ఇచ్చేసింది. అప్పుడు తండ్రి మాట చెప్తాడు, అమ్మా యాదృచ్ఛికమో కాకతాళీయమో తెలియదు కానీ ఈ రోజున మీరిద్దరూ కూడా అమ్మ ద్వారా విన్నాను, నువ్వు భగవద్గీతను చాలా బాగా విన్నావట. ఈ సమయంలోనే ఇటువంటి ఈ వయసులోనే ఇంత ఆధ్యాత్మికంగా ఇంత భక్తితోటి లీనమయ్యి జ్ఞానాన్ని పొందేవు అంటే అద్వైత మత సారాంశాన్ని గ్రహించాలి అనే ఆసక్తి కలగడంలో నాకు ఆశ్చర్యం వేసింది. అయితే నీకు తెలియనటువంటి విషయం ఏంటంటే, నువ్వు మారాన్ చేస్తున్నావని, నువ్వు అది పారేస్తావని నీకు అసలు ముత్యాలు కాకుండా నకిలీ ముత్యాలు పూసల దండ ఇచ్చానమ్మా. నీకు అమ్మకు మాత్రం అసలు ముత్యాల దండ అనుకొని నీకు మామూలు పూసల దండ ఇచ్చాను. ఒకవేళ నువ్వు పారేసినా కానీ దానివల్ల నష్టం జరగదు అని. కానీ నువ్వు దాన్ని ఎప్పుడూ పారేయకుండా చాలా జాగ్రత్తగా ఉండడాన్ని నేను కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత గమనించి, అయ్యో అమ్మాయిని నేను మోసం చేస్తున్నానే అనే ఉద్దేశంతో ఈ దండ ఇచ్చేయమ్మా, నేను మంచి దండ ఇస్తాను అని నేను అసలైన ముత్యాల దండ ఇద్దామని నేను ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా నువ్వు నాకు ఇచ్చేవు కాదు. అయితే నేను కూడా అప్పుడెప్పుడు చెప్పలేదు నీకు ఈ విషయాన్ని. కానీ ఈ రోజున నీ యొక్క అజ్ఞానం ఎలా అయితే తొలగిపోయిందో, నీ యొక్క ఏది సత్యమో నువ్వు గ్రహించావో, అలాగే సత్యం కానటువంటి పూసలే అయినటువంటి ముత్యాలు కానటువంటి పూసలనే నువ్వు వదులుకున్నావు, దూరం చేసావు. ఇదిగోనమ్మా నీకు అసలైనటువంటి ముత్యాల హారం రెడీగా ఉంది, నేను ఎప్పుడూ కూడా నా దగ్గర ఉంచుకునేవాడిని, నువ్వు ఎప్పుడు పూసలు దండిస్తే నీకు అప్పుడు అసలు సిసలైనటువంటి ముత్యాల హారాన్ని ఇద్దాం అనుకున్నాను అని. కాబట్టి ఒకరోజు భగవద్గీత వింటేనే ఇంత పరివర్తన, ఇంత పరిశోధన వస్తే కలిగితే, ఇటువంటిది కలిగితే మనం రోజు భగవద్గీతను పఠనం చేసుకుని, రోజు భగవద్గీతని ఆకళింపు చేసుకుని, దాంతోపాటుగా అందులో చెప్పినటువంటి విధానంగా ధర్మ మార్గంలో కనుక మనం ప్రవర్తించినట్లయితే, ఆ ప్రకారంగా మనం ప్రయాణించినట్లయితే మన యొక్క అజ్ఞానం అంతా తొలగిపోతుంది. ఏది శాశ్వతమో, ఏది అశాశ్వతమో, ఏది సత్యమో, ఏది అసత్యమో తెలుసుకుని మనం మరింత పరిణతిని పొంది మరింత ఉత్తమ జన్మల్ని వచ్చే జన్మల్లో మన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఉత్తర జన్మల్లో మనం మరింత మోక్షాన్ని పొందడానికి బాటలు వేసుకున్న వాళ్ళం అవుతాము. నా యొక్క ఈ యొక్క కథాంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.